ఓం శాంతి. రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంతో త్యాగము, తపస్య మరియు సేవ యొక్క వైబ్రేషన్స్ని వ్యాపింపచేసే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేనొక జ్యోతిర్బిందు ఆత్మను. నేను దేహము, దేహ సర్వ సంబంధాలతో అతీతంగా ఉన్నాను. నేను నా ఫరిష్తా రూపాన్ని ఇమర్స్ చేసుకుంటూ ఈ ప్రపంచం నుంచి డిటాచ్ అవుతున్నాను. నా ఫరిష్తా రూపంతో ప్రియమైన బాప్ దాదా దగ్గరికి వతనానికి చేరుకుంటున్నాను. బాప్ దాదా ఒక ప్రకాశవంతమైన కమల ఆసనంపై ఆసీనులై ఉన్నారు. ప్రేమగా నన్ను ఆహ్వానిస్తున్నారు. బాప్ దాదా ప్రేమగా నాకు దృష్టినిస్తున్నారు. ఇంకా ప్రేమగా నన్ను తమ సమీపంలోకి తీసుకుంటున్నారు. ఇప్పుడు నా పైన వారి వరదాని హస్తాన్నుంచారు. బాప్దాదా యొక్క వరదాని హస్తం నుంచి వెలువడుతున్న దివ్య ప్రకాశ కిరణాలు నాలో ఇమిడిపోతున్నాయి. నాలో అన్ని రకాల శక్తులు జాగృతమవుతున్నాయి. నన్ను బాబా సమర్థవంతంగా చేసి నా చేతిలో సర్వశక్తుల విల్ని ఇస్తున్నారు. నాలో సర్వశక్తులు సహజంగా అనుభవమవుతున్నాయి. నేను మాస్టర్ సర్వశక్తివాన్ను. నా ఎదురుగా కంబైన్డ్ స్వరూపంలో బ్రహ్మబాబా ఆదర్శమై ఉన్నారు. బ్రహ్మ తండ్రి దగ్గర ఉన్న తనువు, మనసు, ధనము, సంబంధాలు అన్నిటినీ కూడా బాబా త్యాగం చేసేశారు. సాధనాలున్నా కానీ సాధనలో చలించని వారై ఉన్నారు. బాబా యొక్క త్యాగపు ఫలం అనేక పిల్లలకి ఇప్పటికీ లభిస్తుంది. ఈ త్యాగపు సంకల్పం యొక్క శక్తి దూర దూరాల వరకు వ్యాపిస్తుంది. ఇంకా బహుకాలం నుంచి నడుస్తూనే ఉంది. నేను మాస్టర్ బ్రహ్మను. నేను కూడా త్యాగము, తపస్య మరియు సేవ యొక్క ఉన్నతమైన స్థితికి చేరుకుంటున్నాను. ఈ ఉన్నతమైన స్థితి యొక్క వైబ్రేషన్స్ మరియు సైలెన్స్ బలం యొక్క వైబ్రేషన్స్ మొత్తం ప్రపంచమంతా వ్యాపించబడుతున్నాయి. నేను ఫరిష్తా రూపంలో వతనంలో బాప్దాదాకు సమీపంగా ఉన్నాను. మొత్తం అడ్వాన్స్ పార్టీ ఆత్మలందరూ వతనంలో ప్రత్యక్షమై ఉన్నారు.
ఈ విశేష ఆత్మల యొక్క పురుషార్థం గొప్ప కలుపుగోలుతనపు స్థితిలో ఉండేది. అందుకే సంఘటన శక్తి కూడా చాలా బాగున్నది. ఈ స్మృతి చిహ్నానికి గుర్తుగానే వతనంలో అందరూ ఒకరితో ఒకరు చేయి పట్టుకొని ఉన్నారు. బాప్దాదా, అడ్వాన్స్ పార్టీ ఆత్మలు మరియు నా యొక్క ఇలా మా అందరి యొక్క వైబ్రేషన్స్ మొత్తం బ్రహ్మాండమంతా వ్యాపించబడుతున్నాయి. ప్రపంచంలోని సర్వ ఆత్మలు ఈ వైబ్రేషన్స్ యొక్క తరంగాల్ని పొందుతున్నారు. వారి వరకు ఈ వైబ్రేషన్స్ చేరుకుంటున్నాయి. సృష్టి వృక్షంలోని సర్వ శాఖలకు ఈ వైబ్రేషన్స్ చేరుకుంటున్నాయి. నా సర్వ సోదర సోదరీలు అనేక రకాల దుఃఖాలను చిక్కుకొని ఉన్నారు. వారందరి ప్రతి చాలా దయాభావము ఎమర్జ్ అవుతూ ఉంది. నేను అందరికీ ఇష్టదేవిని. బాప్దాదాతో పాటు కంబైన్డ్ రూపధారిని. సర్వ ఆత్మల దుఃఖపు పరిస్థితులు పరివర్తనవుతున్నాయి. బాబా మరియు కొత్త ప్రపంచం యొక్క ప్రత్యక్షత అవుతుంది. అందరి హృదయాల నుంచి వెలువడుతుంది, నా బాబా వచ్చేశారు. ఇలాంటి విశేష సేవ చేయించిన బాప్దాదా ప్రేమలో నా కంట్లో నుంచి ప్రేమ కన్నీళ్లు వెలువడుతున్నాయి. బాప్దాదా ఆ ప్రేమ కన్నీళ్లను ముత్యాల సమానంగా చేసుకొని తమ హృదయంలో ఇముడ్చుకున్నారు. నేను బాప్దాదా నయనాలలో ఇమిడి ఉన్నాను. నేను బాప్దాదా ప్రేమలో లవ్లీనమై ఉన్నాను.
ఈ స్థితిలో ప్రతి కర్మ చేస్తూ రోజంతలో దివ్యమైన ప్రకాశాన్ని వ్యాపింపచేస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.